ఇజ్రాయెల్పై ప్రతీకారం తప్పదని హెచ్చరిస్తున్న ఇరాన్ శనివారం ప్రతీకార దాడులకు దిగింది. సిరియాలో ఇరాన్ దౌత్య కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడితో ఒక్కసారిగా మధ్యప్రాచ్యంలో పరిస్థితులు వేడెక్కాయి. 200 డ్రోన్లు, మిసైళ్లతో ఇజ్రాయెల్ స్థావరాలపై దాడులకు దిగింది ఇరాన్. ఇక ఇరాన్ వైపున్న వర్గాలు ఇజ్రాయెల్ వైపు దాడులు కొనసాగిస్తున్నాయి. స్వీయరక్షణ కోసమే ఈ దాడులు చేసినట్లు ఇరాన్ మరోసారి స్పష్టం చేసింది. ఈ వివాదం ఇక్కడితో ముగిసినట్లు తాము భావిస్తున్నామని తెలిపింది. ఇరాన్ మొత్తం 200 కిల్లర్ డ్రోన్లు, బాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ మిసైళ్లను తమపై ప్రయోగించిందని ఇజ్రాయెల్ ప్రతినిధి ఒకరు తెలిపారు. అయితే డ్రోన్లు, మిసైళ్లను చాలా వరకు మార్గమధ్యలోనే కూల్చేశామని తెలిపారు. అన్ని వైపులా సైనికులను మోహరించామని, ఇజ్రాయెల్ రక్షణ కోసం సర్వసన్నద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్కు పూర్తి మద్దతు ఇస్తామని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించారు. ఇంతకు మునుపు భద్రతా అధికారులతో ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించి పరిస్థితిని సమీక్షించారు. ఇజ్రాయెల్ వైపు వస్తున్న డ్రోన్లు కూల్చివేస్తున్నట్లు అమెరికా అధికారి ఒకరు తెలిపారు. ఇజ్రాయెల్ స్వీయరక్షణకు అన్ని విధాలా సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ ప్రధానితో మాట్లాడారు. ఆత్మరక్షణతో పాటు అవసరమైతే ప్రతిదాడులకు వెనకాడబోమని ఇజ్రాయెల్ ప్రధాని ఈ సందర్భంగా బైడెన్కు తెలిపారు. ఇలాంటి పరిస్థితి కోసం కొన్నేళ్లుగా తాము ఏర్పాట్లు చేసుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఇరాన్ దాడిని European Union, Britain, France, Mexico, Denmark, Norway తదితర దేశాలు ఖండించాయి. పరిస్థితిని సమీక్షించేందుకు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం 7వ నెలకు చేరుకున్న హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం మధ్యప్రాచ్య దేశాలన్నిటినీ ఇజ్రాయెల్తో ఘర్షణ వైపుగా నడిపిస్తోంది. సుదూరంగా ఉన్న లెబనాన్, సిరియాలో కూడా ఉద్రిక్తతలు ప్రారంభమయ్యాయి. యెమన్, ఇరాక్ నుంచి కూడా మిసైల్ దాడులు మొదలయ్యాయి. ఈ ఘర్షణలు చివరకు ఇజ్రాయెల్, అమెరికా కూటమి, ఇరాన్, దాని మిత్రదేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధానికి దారితీయొచ్చన్న ఆందోళన ప్రపంచవ్యాప్తంగా వ్యక్తమవుతోంది.